ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభల పేరుతో జనాల్లోకి దూసుకెళ్తూ ఉన్నారు. వాళ్ళ క్యాడర్ను సమాయత్తం చేసే దిశగా నెక్స్ట్ ఎన్నికలకు కంప్లీట్ కసరత్తు పూర్తి చేసేశారు. ఆ సిద్ధం సభలైతే బాబోయ్ సముద్రాన్ని తలపించే ఆ రేంజ్లో జనం వస్తున్నారు, విపరీతమైన స్పందన వస్తూ ఉంది. అండ్ ఆ 3 సభలు పెట్టేసరికి ఇక జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ ప్రమాణ స్వీకారం ఎప్పుడు అని వాళ్ళ క్యాడర్ మాట్లాడుకుని అంత సూపర్ సక్సెస్ అయ్యారు. మరోవైపుకి తెలుగుదేశం జనసేన పొత్తు పెట్టుకున్న తర్వాత ఆ పొత్తు ఫలితాన్ని ఇచ్చే విధంగా ఏది కూడా ఇప్పటివరకు పాజిటివ్ వైబ్స్ కనిపించట్లేదు. సో తాడేపల్లిలో జరగబోతున్న వీళ్ళ ఉమ్మడి సభ ఏదైతే ఉందో ఈ సభ మీద వాళ్ళు భారీగా ఆశలు పెట్టుకున్నారు. 6 లక్షల నుంచి 7 లక్షల మందిని తరలించాలి అని చెప్పి దానికి ఆ పార్టీ ఈ పార్టీ కమిటీలు వేసుకున్నారు. ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు తెలుగుదేశం జనసేన విడివిడిగా వెళ్ళి సమన్వయం చేసుకునే కమిటీ అట. ఎవరికి వాళ్ళు విడివిడిగా వెళ్తున్నారు, ఆడ ఏర్పాట్లు చూస్తూ ఉన్నారు విడివిడిగా వెళ్ళి. మళ్ళీ సభ ఏంటంటే ఇద్దరు కలిపి సమన్వయం చేసుకునే సభ అని చెప్పి ఇంతవరకు బాగానే ఉంది. కానీ నెట్టింటైతే బ్రహ్మాండంగా జోకులు పేలుతూ ఉన్నాయి దీని మీద. ఏమని తెలుసా, అక్కడ కొన్ని కొన్ని దగ్గరలో కొన్ని అంటే వార్నింగ్ బోర్డ్స్ లాగా పెట్టండి, అంటే సైన్ బోర్డులు పెడతారు కదా, అట్లా లైక్ వార్నింగ్ బోర్డ్స్ లాగా లోకేష్ మనుషులు ఉన్నారు జాగ్రత్త, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పిచ్చ కొట్టుడు కొడతారు, సీఎం సీఎం అని చెప్పి మీరు అరవకండి అని. వీళ్ళకి 24 సీట్లు ఇచ్చినా 14 సీట్లు ఇచ్చినా లేదా అసలు పోటీనే చేయకపోయినా 2014లో లాగా మేము మద్దతు ఇస్తున్నాం కానీ పోటీ చేయట్లేదు అని చెప్పి పవన్ కళ్యాణ్ ప్రకటించిన వీళ్ళు మాత్రం సీఎం సీఎం అని చెప్పి అరుపు పోదు. సినిమా ఈవెంట్లలో సీఎం సీఎం అని అరుస్తారు, పొలిటికల్ ఈవెంట్లలో సినిమా సీఎం సీఎం అని అరుస్తారు, పోటీ చేసినా అరుస్తారు, చేయకపోయినా అరుస్తారు. వీళ్ళకి ఇది ఒక పిచ్చి ఉంటుంది. సో మన నారా లోకేష్ మన శంఖారావం సభలు పెట్టినప్పుడు, అదే శంఖారావం సభలు పెట్టినప్పుడు చూసాం, వీళ్ళు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ జనసేన కార్యకర్తలు అక్కడ దగ్గరకు పోతే ఏకంగా ఇట్లా ఈడైతే ఒకటి ఇట్లా మెడ చుట్టూ ఇట్లా చెయ్యేసి ఈడ్చుకొని పోతున్నారు ఒక సభ దగ్గర. అక్కడికి పోయి సీఎం సీఎం అని అరుస్తూ ఉంటే పిచ్చ కొట్టుడు కొడుతూ ఉన్నారు, కింద పడేసి తొక్కినారు ప్రతి సభ దగ్గర కూడా. సో అందుకని ఇప్పుడు ఈ తాడేపల్లిగూడెంలో జరిగే సభ ఏదైతే ఉంటుందో ఈ సభ దగ్గర ఖచ్చితంగా అట్లా బోర్డులు పెట్టండి. పాపం ఈ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఏమో మళ్ళీ సీఎం సీఎం అని అరుస్తారు, పక్కనే ఉన్న తెలుగుదేశం ఫ్యాన్స్ మరీ ముఖ్యంగా నారా లోకేష్ ఫ్యాన్స్ అయితే నీ అయ్యా మీకు ఇచ్చింది 24 సీట్లు అంటే మళ్ళీ సీఎం సీఎం అని అరుస్తారేంట్రా అని చెప్పి వాళ్ళు పొట్టు పొట్టు కొడతారు.
వాళ్ళు కొడతారు, వీళ్ళు కొట్టించుకుంటారు, మళ్ళీ వీళ్ళిద్దరు నాయకులు వచ్చేసి ఇదంతా వైసీపీ వాళ్ళ కుట్రలు కుతంత్రాలు, మేమిద్దరం కలవకూడదని చెప్పి వాళ్ళ ప్లాను, కలిస్తే వాళ్ళు భయపడుతున్నారు. కలిస్తే వాళ్ళు భయపడే కదా పక్కన పెట్టండి, మీకు మీకు సరిగ్గా కలయిక లేకనే కదా ఈ విధంగా కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు. దానికి మధ్యలో వైసీపీ చేసేదేముంది పాపం. సో వెరసి మొత్తం మీద మీరైతే చూస్తూ ఉండండి and mark my words, underline చేసుకొని నోట్ చేసి పెట్టుకోండి. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని ఈ సభలో ఏడో ఒక దగ్గర అయితే కొడతారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. కారణం వెరీ సింపుల్, వీళ్ళు సీఎం సీఎం అని అరుస్తారు. ఇచ్చిన సీట్లన్నీ హరిరామ జోగయ్య భాషలో చెప్పాలంటే ముష్టి 24, మన భాష కాదు ఆయన భాషలో చెప్పాలంటే దేహీ అని అడుక్కుంటున్నావు అక్కడ, ఇంత హీనమైన స్థితి అనేది అని ఆయన లేఖ రాశాడు. సో ఆయన భాషలో చెప్పాలంటే ముష్టి 24 అని. మరి దానిపై సీఎం సీఎం అనేది ఊరుకుంటారా? పొట్టు పొట్టు పేచ్చ కొట్టుడు కింద పడేసి మరీ దొక్కినారే ఆయన ముందైతే. సో అందుకని it's better పాపం వాళ్ళను కాసింత అమాయకులను అలర్ట్ చేసే విధంగా, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అమాయకులు పాపం తెలియదు కదా, ఇంకెక్కడి నుంచి అరుస్తారు, మళ్ళీ పోటీ చేయకుండా అరుస్తారు సీఎం సీఎం అని, అందుకే అమాయకులు అంటున్నారు. వాళ్ళని కాసింత అలర్ట్ చేసే విధంగా ఆ బోర్డులు పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. లోకేష్ మనుషులున్నారు జాగ్రత్త, పవన్ కళ్యాణ్ అభిమానులారా సీఎం సీఎం అని అరవకండి, వాళ్ళు పొట్టు పొట్టు కొడతారు అని.